మనం ఏదైనా ఒకటి అనుకున్నా, ఏదైనా స్టార్ట్ చేసినా దాన్ని సక్సెస్ వచ్చేంత వరకు మాత్రం వదిలిపెట్టొద్దండి. మీరు మధ్యలోనే డిసప్పాయింట్ కావద్దు, సక్సెస్ రావట్లేదని చెప్పి. కొందరికి ముందు సక్సెస్ వస్తుంది, కొందరికి కొద్దిగా లేట్ అయినా కూడా ఖచ్చితంగా సక్సెస్ వస్తుందండి. కష్టపడ్డప్పుడు ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది. ఇంతకీ ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? ఏదో వంట వీడియో పెట్టుకుంటూ ఏదో మాట్లాడుతుంది అనుకోకండి. మొన్న రీసెంట్గా ఒక సిస్టర్ నాకు 2-3 టైమ్స్ అలా మెసేజ్ చేశారనమాట. తను యూట్యూబ్ స్టార్ట్ చేసి కొద్ది రోజుల నుంచి అసలు సక్సెస్ అంటే రివ్యూస్ రావట్లేదు, రీచ్ రావట్లేదు, నా ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, నా టైం అంతా వేస్ట్ అవుతుంది అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఇంకా ఆపేస్తే బెటర్ ఏమో యూట్యూబ్ అని. కానీ అలా ఏం ఉండదండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, కొద్దిగా లేట్ అవుతుంది. నాకైతే దగ్గర దగ్గర 5 నెలల టైం పట్టింది నా ఛానల్ మానిటైజేషన్ అయ్యేంత వరకు. ఆ 5 మంత్స్ నేను కష్టపడుతూనే ఉన్నా నా ఛానల్ రీచ్ కోసం. మీరు కూడా ఏదో ఒక రోజు తొందరలోనే ఒక నైట్ వరకే మీ ఛానల్ రీచ్ వస్తుందేమో, అలా డిసప్పాయింట్ కాకండి. కాకపోతే ఏంటంటే కంటిన్యూస్గా మీరు వీడియోస్ చేస్తూనే ఉండండి, మీ ఛానల్ కొంచెం గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీలో సపోర్ట్ ఉండాలండి. మీ ఫ్యామిలీలో సపోర్ట్ లేకపోతే, వాళ్ళ పర్మిషన్ లేకపోతే మీరు యూట్యూబ్లో చాలా కష్టం. ఎందుకంటే యూట్యూబ్ అంటే సోషల్ మీడియా కాబట్టి మీకు నెగిటివిటీనే ఎక్కువ ఉంటుంది. నెగిటివిటీ కామెంట్స్ ఎక్కువ మీకు తట్టుకునేటట్లయితేనే మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి.